కళ్యాణదుర్గం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు గెలిపే లక్ష్యంగా ప్రచారాన్ని ఇంటింటికి నిర్వహిస్తున్నారు అమిలినేని కుటుంబ సభ్యులు. తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మున్సిపాలిటీ పరిధిలోని ఒంటిమిద్ది, దేవాదులగొండ, కురాకులతోట, సెట్టూరు మండల పరిధిలోని అనుంపల్లి, కనుకూరు గ్రామాల్లో అమిలినేని సురేంద్రబాబు సోదరి రాధామాధవి, సోదరుడు ఎరిస్వామి, అలానే అమిలినేని భార్య రమాదేవి, కోడలు ఇషిత ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. గ్రామాలకు చేరుకున్న జనసేన నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు అమిలినేని కుటుంబ సభ్యులకు గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. కళ్యాణదుర్గానికి సురేంద్రుడు, రాష్ట్రానికి చంద్రుడు రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని, కళ్యాణదుర్గం నుంచి అమిలినేని సురేంద్రబాబును అఖండ మెజార్టీతో గెలిపించాలని, మహిళలకు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే సూపర్ 6 పథకాలు ఎంతో లబ్ధి చేకూరుతాయని ఇంటింటికి వెళ్ళి టీడీపీ శ్రేణులు ప్రచారాన్ని నిర్వహించారు. తెలుగుదేశం పార్టీకి అభివృద్ధి మరియు సంక్షేమ పథకాలు రెండు కళ్ళలాంటివని, సంపద సృష్టించి ప్రజలను అభివృద్ధి వైపు తీసుకొని రాష్ట్రం అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్లే పార్టీ ఒక్క తెలుగుదేశం పార్టీనేనని వారు ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు.
ఇబ్బంది ఏమీ లేదు, ఓకేనా? ఈ ప్రభుత్వం వచ్చినా మనకు మంచిగా జరుగుతుంది, నీకు మంచిగా జరుగుతుంది, ఓకేనా? ఏం ఇబ్బంది పడద్దు. మనకు అట్లా తేడా ఏమీ లేదమ్మా. సరేనా?
వాళ్ళు వీళ్ళు లేకోకుండా చేస్తాము.
నీకు ఇంకా ఎక్స్పీరియన్స్ ఉంది, నీ ఎక్స్పీరియన్స్ వాడుకుంటారు, సరేనా? ఇబ్బంది ఏం లేదు. నువ్వు కూడా మనలోకి చేరినావు అంటే ఖచ్చితంగా 10 మందికి చెప్పి హెల్ప్ చేయి. సరేనా?
అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి Kalyandurg Samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.